దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ దినమంతయు మీకు మీ కుటుంబానికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు అనుగ్రహించాలని మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనను ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము సూచక క్రియ చూడ నిరీక్షణ. ప్రియులారా, చదువబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తే యేసులో ఎలాంటి తప్పిదం దొరకనప్పుడు పిలాతు ఆయన్ని యూదుల రాజైన హేరోదు వద్దకు పంపించాడు. యేసు అద్భుతాన్ని కండ్లారా చూడాలని చాలా కాలము నుండి హేరోదు ఆశించాడు గనుక సంతోషించాడు. ప్రియులారా, యేసును అడిగిన ప్రశ్నలు ఈ కోరికను స్పష్టం చేశాయి. కానీ ప్రతిస్పందనగా యేసు ఏమీ చెప్పలేదు, ఏమీ చేయలేదు. విశ్వాసంతో వెదుకువారి అవసరాలను దేవుడు తీర్చే విధానం అద్భుతాలు. కొన్నిసార్లు ప్రజల్లో విశ్వాసాన్ని ప్రేరేపించడానికి ఆయన అద్భుతమైన సామర్థ్యాన్ని కనబరుస్తాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. కానీ ఆయన పట్ల ఎలాంటి ఆసక్తి లేకుండా శోధించే సంశయవాదులకు ఆయన అద్భుతాన్ని చేయడు. ప్రియులారా, అద్భుతం అనేది ప్రకృతి నియమం మీద దేవుని అద్భుతమైన శక్తి ప్రమేయం. స్వస్థతలు ప్రకృతి నియమాల పరిమితులలో జరుగుచుండగా అద్భుతాలు ప్రకృతి నియమాలకు పరిమితం కావు. జ్వరం ఉన్న వ్యక్తికి ప్రార్థిస్తే అప్పుడు బాగైతుంది బాగైతున్నాడంటే స్వస్థతను అనుభవిస్తున్నట్లే. ప్రియులారా, ప్రభు జోక్యం చేసుకున్నాడు, కానీ సహజ విధానంలో జోక్యం చేసుకున్నాడు. గద్దించబడిన వైరస్, అంటువ్యాధి ఇంకేదైనా శరీరాన్ని విడిచిపెడుతుంది. అప్పుడు ప్రభు ప్రజల్లో నిర్మించిన సహజ స్వస్థత ప్రక్రియ చోటు చేసుకుంటుంది. దేవుని బిడ్డలారా, కాపలాదారుని చెవిని అతికించడం పూర్తిగా మానవాతీతంగా జరిగే తక్షణమే బాగైతే అది అద్భుతం, అది స్వస్థత కూడా, కానీ అది అద్భుతమైన స్వస్థత. దేవుని బిడ్డలారా, ఐదు వేల మందికి ఆహారం పెట్టడం, నీళ్ల మీద నడవడం, పడవ ఒకసారిగా మరో తీరానికి చేరుకోవడం, ఇవన్నీ అద్భుతాలు. క్రీస్తునందున్న నీవు కూడా వాటిని చేయగలవు. ప్రియులారా, ఈరోజు నీకు యేసు నామములో పూర్తి అధికారం ఉంది. అంటే ఆయన చేసింది ఏదైనా మనం చేయగలము. నీ హృదయం సరియైన స్థానంలో ఉన్నంత కాలం, యేసును బయలుపరిచే అద్భుతాన్ని ఆశించినంత కాలం, అద్భుతం కోసం దేవుని నమ్మడానికి సంశయించవద్దు. ఎందుకనంటే ఆయన ద్వారా సమస్తము సాధ్యము. దేవుడు మిమ్మను మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. రాత్రంతయు కాపాడి సంరక్షించి సుఖనిద్రను మాకు దయచేసి మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని మేము చూడగలిగే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు. ప్రభువా, ఈ దినమంతా కూడా మీ సన్నిధి మాతో ఉంచండి, మీ ప్రసన్నత మాకు దయచేయండి. ప్రభువా, నీకు తండ్రి, బలహీనులైన బిడ్డలను బలపరచండి, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి, సమస్యలతో ఉన్న వారికి సమాధానమునివ్వండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కష్టపడి పని చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి నాయన. తండ్రి, పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకొనుచున్న బిడ్డలను దీవించి నూతన ఆశీర్వాదాలు వారికి దయచేయండి. సార్వత్రిక క్రైస్తవ సంఘాన్ని దీవించండి. నీ పరిచర్య చేయించిన ప్రతి సేవకుని, వారి పరిచర్యను, ప్రయాణమును ఆశీర్వదించండి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయండి. ఈ దిన దీవెనల చేత మమ్మల్ని అందరినీ కూడా నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకుండు మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.